వైకాపా ఓ డ్రామా కంపెనీలాగా తయారైందని గూడూరు ఎమ్మెల్యే తిరుపతి లోక్సభ కూటమి అభ్యర్థి వరప్రసాద్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. 50 ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉన్నానని, ఇంతటి అవినీతి పాలన తానెప్పుడూ చూడలేదని అన్నారు.
లేని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ చివరికి ఎలా తయారైందంటే ఒక డ్రామా ట్రూప్ కంపెనీ లాగా ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యం లేకోకుండా అవినీతితో ఎలా తయారైందంటే మా లాంటి వాళ్ళు ఉక్కిరి బిక్కిరైపోయాం గత 5 సంవత్సరాలుగా. వారట నాకు నామినేటెడ్ పోస్టులు ఇస్తారట. ఏమయ్యా, నేను ఐఏఎస్ లో చూడను పోస్టా? నేను ఐఏఎస్ విడిచిపెట్టండి, ప్రజల్లో ఉండడానికి ఎంపీ ఎమ్మెల్యే తప్ప కాదని చెప్పి గుర్తు చేసినప్పుడు కూడా ఎవ్వరు ఇంకొకరు ఉండకూడదు, ఆయన ఒక్కడే ఉండాలి ఆ డ్రామా ట్రూపులో. వారే కథానాయకుడు, వారే డైరెక్టరు, వారే నిర్మాత, అందరూ ఆయనే. లేదా ఆయనకు తొత్తులున్నారు చూడండి, నలుగురు ఐదుగురు. అది ఏమి రాజ్యమా అంటే అడుగుతున్నా. అందులో ప్రజాస్వామ్యం ఉందో? చివరికి ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో నేను గత 70-50 సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో ఉన్నంత అవినీతి, ఆ అహంకారం, దురహంకారం, అప్రజాస్వామ్యం నేను ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ చూడలా. బాబు గారు వీరొక్కరే ఆయనకు పాఠం చెప్పగలడు. ఈయనొక్కరే అనుభవంతుడు, అభివృద్ధి ప్రదాత, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు రెండు కళ్ళగా తీసుకువెళ్ళగలిగిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పనిసరిగా మన కొరకు, మన భావి తరాల కొరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే ఈ మహానుభావుని తప్పనిసరిగా మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే చివరికి ఎంత నియంత్రిత పాలన వచ్చి అహంకారంతో అధికారం ఒక్కసారి కావాలి, ఒక్కసారి కావాలని చెప్పిన తర్వాత అందులోకి వచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు అవినీతి చేసుకోవడానికి ఇది ప్రజాస్వామ్యం అయ్యా. ఓ జగన్, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి చిల్లకూరులో ఉన్న సిలిక ఒక్కొక్క గ్రామాన్ని నువ్వు శ్మశాన వాటిక చేస్తున్నావయ్యా. ఎవరు తాతగారి సొమ్మయ్యా అది? ఓ జగన్, ఎవరు తాతగారి సొమ్ము? స్వర్ణముఖి నది నీ ఇష్టం వచ్చినట్టు నీ అవినీతి కొరకు తాగునీరు సాగునీరు కూడా లేకుండా చేసావయ్యా. మేమంతా కష్టపడి ఆ పార్టీని ఆ విధంగా తీసుకొస్తే నువ్వు తప్ప వీరెవ్వరూ లేరా? ఆఖరికి నీ కొరకు పాదయాత్ర చేసిన నీ చెల్లికి కూడా ఒక పదవి ఈడాక మనసు రాలేదయ్యా. ఏవయ్యా జగన్, చెల్లికి కూడా ఏమాత్రం గౌరవం ఇవ్వకోకుండా ఆ పార్టీ నుంచి ఆ ప్రెసిడెంట్ పదవి కూడా తీసేసావంటే అది ఎంత అరాచకమయ్యా, ఎంత దౌర్జన్యమయ్యా, ఎంత నియంత్రణమయ్యా. కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఒక అనుభవంతుడిగా, ప్రజాస్వామ్యం కొరకు వచ్చిన వ్యక్తిగా, సమాజంలో సామాజిక న్యాయం కోరిన వ్యక్తిగా, సమానత్వం కోరిన వ్యక్తిగా ఒక్కొక్కరికి చేతులు జోడించి కోరుతున్నా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి దయచేసి మన చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయవలసిందిగా కోరుకుంటూ మా అందరికి కూడా ప్రజాస్వామ్యం అందచేయవలసిందిగా చేతులు జోడించి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.